హైదరాబాద్కు ఒక ఎనభై కిలోమీటర్ల దూరంలో సాగర్ హైవే నుండి జస్ట్ నాలుగు కిలోమీటర్ల ప్రాంతంలో ముప్పై ఎకరాల రెడ్ సాయిల్ నక్షబాటతో కూడినటువంటి డంబర్ రోడ్ నుంచి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క నక్షబాటకు చుట్టూ నక్షబాట గలదు ల్యాండ్ చుట్టూ. ఇందులో ఒక ఎనిమిది బోర్లు, మామిడి తోట, బత్తాయి తోట, డ్రాగన్ ఫ్రూట్స్, వివిధ రకాలతో తోటలతో కూడినటువంటి ల్యాండ్, మంచి సారవంతమైన సేద్యంలో ఉన్నటువంటి ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్.
కొద్దిగా ఆగమను, ఫోన్ చేస్తా.